Telangana రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో rythubarosa డబ్బుల విషయంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలకు డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఆ లిస్ట్లో ఏ ఏ జిల్లాలు ఉన్నాయో అటువంటి జిల్లాలలో మాత్రమే ఈరోజు rythubarosa డబ్బుల కింద ఎకరానికి 6,000 రూపాయలు పంపిణీ చేయబోతున్నారు అన్నదానిపై ఈ వీడియోలో మీకైతే చెప్తాను. ఈ వీడియోలో లిస్ట్ అనేది చూపించడం అయితే జరుగుతుంది. మనకి ముఖ్యంగా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున చాలామంది రైతన్నల ఖాతాలలో ఇప్పటివరకు rythubarosa నిధులు అనేది ఇంకానైతే ఖాతాలోనైతే చాలామందికి అయితే క్రెడిట్ కాలేదు. అదేవిధంగా తాము అధికారంలోకి వస్తే ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తామన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఏడాదికి ఎకరానికి ఏడాదికి మనకి 2 సీజన్లకు కలుపుకొని 15,000 రూపాయలు ఇస్తామన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాము అధికారంలోకి వచ్చి కూడా ఇప్పటివరకు rythubarosa డబ్బులు దాన్ని సగం చేస్తూ మనకి 6,000 రూపాయలు ఇస్తూ మనకి సీఎం కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు 5,000 రూపాయలని దాన్ని 6,000 రూపాయలకి పైగా చేసి ఇప్పటివరకు ఆ rythubarosa డబ్బులు అరాకొర కింద ఇప్పటివరకు rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేయడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారి రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైన చాలామంది రైతన్నలు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. చాలామంది రైతన్నల ఖాతాలలో అర్హులై ఉన్నట్టు కూడా సాగులో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో కూడా ఈ rythubarosa డబ్బులు ఇంకానైతే క్రెడిట్ కాలేదని అయితే చాలామంది రైతన్నలు అయితే ఆవేదన అయితే వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. ఇక ముఖ్యంగా ఈ rythubarosa డబ్బులు ఎప్పటి వరకు ఖాతాలోనైతే జమ అవుతాయి, ఇంకా ఎన్ని రోజుల సమయం అనేది పట్టచ్చు, ముఖ్యంగా ఎన్ని ఎకరాల వారికి ఎంతమంది రైతన్నల ఖాతాలలో ఏ జిల్లాలలో ఈరోజు ఈ rythubarosa డబ్బులు ఎకరానికి 6,000 రూపాయలు జమ చేస్తున్నారో ఈ వీడియోలో మీకు పూర్తి సుష్ట సమాచారం అయితే తెలియజేయడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా ఈ అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో అంతకంటే ముందు వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాలలో ఈరోజు rythubarosa నిధులు కేటాయింపుపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎకరానికి 6,000 రూపాయలు మనకి ఈరోజు ఎకరం నుంచి మొదలుకొని మనకి 8 నుంచి 10 ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాలలో ఈరోజు rythubarosa నిధులు అనేది కేటాయించడం అయితే జరుగుతుంది. ఇక ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈరోజు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. మనకి ఈ జిల్లా ఆ జిల్లా అయితే ఏం లేదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 38 జిల్లాలలో ఎకరం నుంచి మొదలుకొని మనకి ముఖ్యంగా 6 ఎకరాలు లోపున్న వారికి మొదటిగా, దాని తర్వాత 6 నుంచి 8 ఎకరాల వరకు ఉన్న వారికి ఈ rythubarosa డబ్బులు ఈ రోజు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక మనకి మొత్తంగా ఈ rythubarosa డబ్బులు అందరికంటే ముందుగా మీ ఖాతాల్లో మీ జిల్లాలలో జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. అదేవిధంగా మనకి చాలామంది రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa డబ్బులు పడకపోవడానికి కారణం సర్వీస్ నంబర్లు బ్లాక్ చేయడం, అదేవిధంగా మనకి ఏదైతే ఈకేవైసీ అప్డేట్ చేయకపోవడం. తప్పకుండా ఈ అప్డేట్స్ అనేది చేయించుకోండి. అదేవిధంగా మనకి ఎవరైతే రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ రైతు సహాయక కేంద్రాలకు వెళ్ళి ఏయో కార్యం లేదంటే ఏవో కార్యంలోకి వెళ్ళి మీరు దరఖాస్తు ఇచ్చినట్లయితే మీకు rythubarosa డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటో వాళ్ళైతే చూసి మీ అప్డేట్స్ అనేది చేసి మీ ఖాతాకి rythubarosa డబ్బులు పడడానికి వాళ్ళైతే హెల్ప్ చేయడం అయితే జరుగుతుందని అయితే తెలుసుకోవచ్చు. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.